Dubai లో మహిళల రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి. ఆ పోటీలో పాకిస్తాన్ రెజ్లర్ విన్నర్గా నిలిచింది. అంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఆ ఉత్సాహంలో ఆమె చేసిన ఓ ఛాలెంజ్ ఆ దేశం పరువుని ఇట్టే తీసేసింది. ఇంతకీ ఆమె చేసిన ఛాలెంజ్ ఏంటి? పాక్ పరువు గంగలో కలవడానికి కారణమేమిటి? చూసేద్దాం చలో.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
క్రీడల్లో గెలుపోటములు అన్నవి సర్వసాధారణం. అయితే అవి క్రీడా స్ఫూర్తిని, ఆటల్లో పోటీతత్వాన్ని పెంచాలి గాని అహంకారానికి, నోటిజలకు ప్రతిరూపాలు కానే కాకూడదు. అయితే ఇటీవల Dubai లో జరిగిన మహిళల రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలో ఇందుకు భిన్నమైన ఒరవడికి తెరలేపింది. ఆ పోటీల్లో విన్నర్గా నిలిచిన ఓ పాకిస్తాన్ రెజ్లర్ పోటీల్లో మా దేశాన్ని ఎవరూ ఎదుర్కోలేరు అంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆవిడ ఏకంగా భారతీయ మహిళలను కించపరుస్తూ వ్యాఖ్యలు చేసింది. దాన్ని కూడా ఆ పోటీ చూసేందుకు వచ్చిన మహిళలు పెద్దగా పట్టించుకోలేదు. ఆ పాకిస్తాన్లో నైజం ఇంతేలే అని ఊరుకున్నారు. ఇండియన్ ఆడబిడ్డల మంచితనాన్ని చేతగానితనంగా భావించిన ఆ రెజ్లర్ రెచ్చిపోయింది. నాతో పోటీ పడగల భారతీయ రెజ్లర్ ఎవరైనా ఉంటే ముందుకు రండి అంటూ సవాల్ విసిరింది.
दिखती है बाबा, समझे? क्या चीटिंग? चीटिंग करती है। अगर किसी में मेरा ओपन चैलेंज है, कोई लड़का या लड़की जहां से भी हो, अगर यहाँ मौजूद है, आए इस रिंग में फाइट करें। Welcome, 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 welcome. Fight करनी है। फॉर्म है, तेन मौका दिता। अगर बचना।
అప్పటిదాకా ఆ రెజ్లర్ చేసిన వ్యంగ్య వ్యాఖ్యానాలను సహనంగా భరించిన కవితా విజయలక్ష్మి అనే ఓ తమిళ యువతి ఇక భరించలేకపోయింది. నుదుట కుంకుమ ధరించి సంప్రదాయ వస్త్రధారణతో చాముండి స్వరూపంలాగా ముందుకు కదిలిన ఆమె కొంగుముడి బిగించింది. ఆత్మవిశ్వాసంతో కూడిన చిరునవ్వుతో బరిలోకి దూకేసింది. మొదటి దశలో ఓ దెబ్బ తినింది. కానీ అపర కాళీలాగా పైకి లేచి ఆ రెజ్లర్కు ఒక్కసారిగా చుక్కలు చూపించింది. రెండో దశలో ఆమె ఇచ్చిన స్ట్రోక్తో అవాకులు చెవాకులు పేలిన ఆ పాక్ రెజ్లర్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది.
భారతదేశాన్ని, భారత మహిళల్ని అవమానించే వారందరికీ ఇదే శాస్తి. జై హో భారత్ అంటూ ఏరినాల నుంచి దిగి ఆమె చిరునవ్వుతో ముందుకు కదిలింది. That is India, that is Indian lady.